సాయిరాం, జై జై సాయిరాం. ఈరోజు గురువారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ అన్నదాన కార్యక్రమంలో శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథిరెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక జైత్రి సోనా, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్. అదేవిధంగా వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్. అదేవిధంగా శ్రీమతి శ్రీ పళ్ళపోతుల సావిత్రి రామకృష్ణారావు గారు, ఆర్యవైశ్య కళ్యాణ మండప వ్యవస్థాపకులు, విఎం బంజర్. వారి పేరున కొదుమూరి వీరభద్రరావు గారు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా శ్రీమతి శ్రీ రవికుమార్ గీతా దంపతులు గుజరాత్, శివకుమార్ సుజాత దంపతులు, జిఎం గారు తాళ్ళూరి టెక్స్టైల్స్ తాళ్లపెంట, భీమిరెడ్డి ప్రవీణ్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిగారు శ్యామల, సోదరుడు మనోజ్ రెడ్డి రాజాపురం బిఎం బంజర్. అదేవిధంగా సాధు మైరా పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు శరత్ కుమార్ రూపా దంపతులు, అదేవిధంగా తాతగారు అనంత్ గారు దంపతులు, జన్నారెడ్డి జ్యోతి రాజిరెడ్డి దంపతులు విఎం బంజర్. అదేవిధంగా పగడాల నరసింహరావు గారు రాజిరెడ్డి గారి దంపతులు, పగడాల నరసింహారావు గారు రాజరాజేశ్వరి దంపతులు 2200 రూపాయలు విరాళంగా ఇచ్చారు. అదేవిధంగా తాళ్ళూరి రామారావు గారు స్వాతి గారు దంపతులు 500 రూపాయలు విరాళం ఇచ్చారు. ఈరోజు అన్నదానంలో అరటిపళ్ల దాత కేదాసి వెంకట భిక్షాలు ధనలక్ష్మి అరటిపళ్ల వ్యాపారం కొత్తగూడెం రోడ్. అదేవిధంగా ఈరోజు ప్రసాదంలో స్వీట్ దాత శ్రీ సాయి మణికంఠ విఎం మంజర్ పళ్ళపోతుల కృష్ణారావు గారు. అదేవిధంగా ప్రతినిత్యం బాబావారికి నైవేద్యం దాత Pulicherla Venkataramana, Venkataramana hotels, RTC complex VM Banjar. అదేవిధంగా ప్రతి గురువారం 5 లీటర్ల పెరుగుదాత ప్రతాప్ డైరీ తలుపురెడ్డి ప్రతాప్ రెడ్డి గారి కల్లూరు. అదేవిధంగా ప్రతి గురువారం రథయాత్రలో ప్రసాద వితరణ కోమలి స్వీట్స్ విఎం బంజర్ కొత్తగూడెం రోడ్. అదేవిధంగా ప్రతిరోజు అర లీటర్ పెరుగు, అర లీటర్ పాలు ఇచ్చుదాత కోమటి కేశవరావు గారు విఎం బంజర్. అదేవిధంగా
రాదు హోటల్లో ఉన్నా.
ఈరోజు అన్నదాన కార్యక్రమంని ఘనంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా వచ్చే శనివారం 8/2/2025 తారీఖు నాడు కంటి ఆపరేషన్లు, అన్ని రకాల జబ్బులకు వైద్యము మరియు చికిత్స, కణుతులు, గడ్డలు, కడుపు నొప్పి, పక్షవాతం తదితర వ్యాధులకు చికిత్స మరియు ఆపరేషన్లు, కడుపులో గడ్డలను వాళ్ళకి ఉచితంగా ఆపరేషన్ చేసి తొలగించబడును. కంటి చూపు లేని వారికి, శుక్లాలు ఉన్నవారికి కంటిలో లెన్స్ వేసి ఆపరేషన్ ఉచితంగా చేయించబడును. ఈ అవకాశాన్ని వినియోగించుకునవలసిందిగా ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాం. శనివారం VM Banjar high school నందు ఈ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. సాయిరాం, జై జై సాయిరాం.